ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
Doctor నాగరాజు గారు నమస్కారం.
నమస్కారం.
ఈ మధ్యకాలంలో ముఖ్యంగా ఆధునిక జీవన శైలి తెస్తున్న పరిణామాల కారణంగా మోకాళ్ల నొప్పులు, నడు నొప్పి ఇవి బాగా పెరుగుతున్నాయి. అట్లాగే మెడ నొప్పి కూడా చాలామందిలో కనిపిస్తుంది.
అవునండి.
మెడ నొప్పి లేక మెడ నొప్పులు, రకరకాల నొప్పులు ఉంటాయి కాబట్టి ఏ ఏ కారణాల వల్ల ఈ మెడ నొప్పి సమస్య ఈ మధ్యకాలంలో బాగా పెరుగుతూ ఉంది? మీరు ఎటువంటి వాళ్లను చూస్తూ ఉంటారు? ఎటువంటి బాధితులను లేక రోగులను?
ఈ మధ్య మెడ నొప్పి ఎక్కువగా అయిపోవడం కారణం జీవనశైలి అండి. ఫస్ట్ చిన్నపిల్లల నుంచి కనిపిస్తుంది. ప్రతి ఒక్కరింట్లో స్మార్ట్ ఫోన్లు అయిపోయినాయి. ఇరవై నాలుగు గంటలు స్మార్ట్ ఫోన్ వాడుతున్నారు. పడుకొని టీవీ చూడడం. ఇంకా వృత్తిపరంగా తీసుకుంటే బీడీ వర్కర్లు కావచ్చు, పొలం పనులు చేసేవాళ్ళు కావచ్చు, అండ్ కంప్యూటర్ ముందు కూర్చునే వాళ్ళు, వీళ్ళలో ఎక్కువ ఉంటుంది.
IT రంగంలో ఉన్నవాళ్ళు
IT రంగంలో ఉన్నవాళ్ళు. డీజనరేషన్ అనేది ఏజ్ పరంగా అవుతుంది. అది యాభై సంవత్సరాల పైన జరిగేది, కొందరిలో రావచ్చు.
వయస్సు రీత్యా కూడా కొందరిలో రావచ్చును, కానీ వయస్సు రీత్యా కన్నా ఇప్పుడు తక్కువ వయసు వాళ్ళల్లోనే మెడ నొప్పి సమస్యలు ఎక్కువ అవుతున్నాయి.
ఎక్కువ అయిపోయింది. చిన్నపిల్లలు పదమూడేళ్ళు పన్నెండేళ్ళు కూడా వస్తున్నారు మెడ నొప్పి అని.
అంటే ఎంతసేపు ఇట్లా ఫోన్ పట్టుకుంటే ఈ మెడ నొప్పి సమస్య వస్తుందని ఏమైనా చెప్పచ్చా?
రోజుకు ఒక గంట అనేది కామన్గా వాడేది, అంతకంటే ఎక్కువ వాడేస్తున్నారు. ఎక్కువ ఒత్తిడి, మెడ వంచేసి ఇలాగా కిందికి మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు కూడా ఉంటున్నారు.
అది తెలియకుండానే తదేకంగా సెల్ ఫోన్ మీద పనిచేయడం వల్ల మెడ కూడా అలాగే వంచి ఉంటుంది.
అలవాటు అయిపోతుంది పని చేయడం వల్ల ఉంటుంది. దానివల్ల అధిక ఒత్తిడి అయిపోయి కండల బలం తగ్గిపోవడం వల్ల ఎముకలు కూడా వీక్ అయిపోతున్నాయి. దీనివల్ల ఏంటంటే నొప్పులు స్టార్ట్ అవుతున్నాయి,
మీరు రెండు విషయాలు అన్నారు, కండరాలు బలహీనమవుతున్నాయి, ఎముకలు కూడా, అంటే మెడ మెడ చుట్టూ భుజాల మీద ఉండే కండరాలు.
ప్లస్ ఎముకలు దీనివల్ల ఏమవుతుందంటే కొద్దిగా ఎక్కువ కాలం ఇలాగే రెండేళ్ళు మూడేళ్ళు వాడేసినప్పుడు ఎముకల మధ్యలో నుంచి వచ్చే నరాలు ఒత్తిడి అయిపోయి మొత్తం చేయి గుంజడం, తిమ్మిళ్ళు రావడం, మొద్దు బారినట్టు అనిపించడం
అంటే మెడ నొప్పి అనేక రూపాలుగా ప్రతిఫలిస్తుంది.
ప్రతిఫలిస్తుంది. కొంతమందిలో చెక్క చెక్క అంటారు, గిడ్డినెస్ అంటాం ఇంగ్లీష్లో, గిడ్డినెస్ వస్తుంది. బెడ్ మించి లేస్తానే తల తిప్పడం, అది ఎక్కువగా కనిపిస్తుంది ఈ మధ్య.
తిప్పిన
చిన్నపిల్లల్లో కూడా కనిపిస్తుంది. పదహారేళ్ళు పదిహేడేళ్ళు వాళ్ళకు కూడా కనిపిస్తుంది. ఇవన్నిటికీ కారణం మెడని ఎక్కువ కిందికి వంచి దాన్ని ఒత్తిడికి గురి చేయడం, లేదా పడుకొని టీవీ చూడడం, ఈ రెండు రీజన్స్.
మీరు ఇప్పుడు తల తిప్పడం గురించి అన్నారు, అది మెడ లోపల ఉండే నరాల మీద ఒత్తిడి కారణంగా ఆ ప్రభావం వస్తుంది.
మెడ వంచి వంచి కండలు వాపు వచ్చేసి అక్కడి నుంచి మెదడుకి ఏదైతే రక్తం సప్లై చేస్తుందో ఆ రక్తనాళాల మీద ఒత్తిడి పెరుగుతుంది బాగా స్ట్రెచ్ చేయడం వల్ల.
ఓహో.
దానివల్ల గిడినెస్ వస్తుంది, తల తిప్పడం జరుగుతుంది.
ఇదేమో ఆధునిక జీవనశైలి వల్ల వస్తున్నవి. ఆధునిక జీవనశైలి గురించి మాట్లాడుతున్నప్పుడు మనం ఇప్పుడు కంప్యూటర్ల ముందు కూర్చోవడం, సెల్ ఫోన్ల ముందు కూర్చోవడం, అది కూడా ఆధునిక జీవనశైలి వల్ల వచ్చిన సమస్యే. అయితే IT రంగంలో పనిచేస్తున్న వాళ్ళు వృత్తిపరంగా కంప్యూటర్ల ముందు లేక ల్యాప్టాప్ల ముందు గంటల కొద్దీ పనిచేసే వాళ్ళలో కూడా ఈ సమస్య బాగానే కనిపిస్తుంది.
బాగానే కనిపిస్తుంది. దీంతోపాటు నడుము నొప్పి కూడా వాళ్ళకి చాలా కామన్.
సరే, ఇది కాకుండా వయస్సు కారణంగా, వయస్సు పెరిగిన తర్వాత సహజంగానే శరీరంలో వచ్చే క్షీణతలు ఏవైతే ఉంటాయో అట్లాగే మెడ భాగంలో కూడా ఎముకల్లో కానీ కండరాల్లో కానీ ఏదైతే క్షీణించడం జరుగుతుందో దానివల్ల వచ్చే మెడ నొప్పి ఎట్లా ఉంటుంది?
దానివల్ల వచ్చేది చాలా తక్కువగా అనిపిస్తుందండి మీకు మిగతా వాళ్ళతో ఇప్పుడు రెగ్యులర్గా ఉన్న కండిషన్స్లో చూసుకుంటే.
హుహు. హ్మ్. కానీ ఏ వయసు తర్వాత వయసు వచ్చిన వాళ్ళలో ఈ మెడ నొప్పి లక్షణాలు కనిపించవచ్చు?
అది మామూలుగా అయితే ఇప్పుడు ఉన్న ఆధునిక దాన్ని బట్టి నలభై ఐదు నుంచి యాభై, యాభై ఐదు మధ్య కనిపిస్తుంది.
హుహు.
కొంతమందికి అయితే డెబ్బై ఏళ్ళైనా కనిపించదు. ఏంటంటే వాళ్ళు రోజు పాటించే పద్ధతులు కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ మందిలో మొబైల్ యూసేజ్ చేయని వాళ్ళలో కనిపించట్లేదు, చేసిన వాళ్ళలోనే కనిపిస్తుంది.
హ్మ్.
ఎక్కడ ఏది రీజన్ అని ఎతికితే మొబైల్ అన్నా ఉంటుంది, టీవీ అన్నా ఉంటుంది, కంప్యూటర్ అయినా ఉండొచ్చు.
హ్మ్. కంప్యూటర్ అయినా ఉండొచ్చు.
ఏజ్డ్ అంటే పాత జనరేషన్ వాళ్ళు కంప్యూటర్ తక్కువ వాడుతున్నారు, టీవీ ఒకటి, మొబైల్ ఒకటి.
సరే. ఇదేమో ఆధునిక కాలం వల్ల వచ్చిన పరిస్థితుల వల్ల ఏర్పడుతున్న సమస్య. కానీ ఇప్పుడు సంప్రదాయ వృత్తులు ఉన్నాయనుకోండి, వ్యవసాయం పని ఉంది, లేక ఇంకేదైనా వృత్తులు ఉండవచ్చును.
అవును.
వాటిల్లో కూడా నాగలి దున్నేటప్పుడు మెడ వంచి పని చేయాల్సి ఉంటుంది.
అవును.
తవ్వకం పని చేసేటప్పుడు మెడ వంచి చాలాసేపు పని చేయాల్సి వస్తుంది. వాళ్ళల్లో ఈ సమస్య ఎక్కువ మందిలో కనిపించదా?
అంటే చిన్నప్పటి నుంచి చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళకు రోజు కొద్ది కొద్దిగా పెంచుకోవడం వల్ల కండకు బలం పెరిగి ఆ సత్తా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనున్నాను అనుకో, నేను ఇరవై ఐదు కేజీలు బరువు లేపంటే లేపలేని పరిస్థితి.
హ్మ్.
అదే పని చేసేవాళ్ళు యాభై కేజీలు బరువు లేపగలరు, వంద కేజీలు లేపగలరు. అట్లా చేసే వాళ్ళకు ఉంటుంది. కొత్తగా మొదలుపెట్టారు, లేదంటే ఎక్కువగా కిందికి వంచి కొన్ని సంవత్సరాల పాటు పదేళ్ళు పదిహేను ఏళ్ళు పనిచేశారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఈ మధ్య కాలంలో మళ్ళీ అలవాట్లు, తిండికి సంబంధించిన అలవాట్లు మార్పు వల్ల జరుగుతున్నాయి. లేదంటే చాలా తక్కువ మందిలో కనిపిస్తుందండి. ఇంకా దాంతోపాటు బీడీ కార్మికులు కూర్చొని నాలుగైదు గంటలు లేవకుండా కిందికి మెడ వంచి కంటిన్యూస్గా చేస్తూనే ఉంటారు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాల్సింది, వాళ్ళు రోజుకు సంపాదించేది కొంత వందల్లో ఉంటుంది. ఈ ప్రాబ్లం స్టార్ట్ అయ్యి డాక్టర్ల చుట్టూ తిరగాలంటే వేలల్లో ఖర్చు పెట్టే పరిస్థితి అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అక్కడ కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఒక నలభై ఐదు నిమిషాలు చేసి ఒక ఐదు నిమిషాలు గ్యాప్ ఇచ్చి ఎక్సర్సైజ్ చేయడం కానీ, అలా ఇలా వాకింగ్ చేయడం కానీ చేసి మళ్ళీ చేసుకోవచ్చు.
ఈ మాట అన్నారు కాబట్టి ఇలాంటి పనులు చేయాల్సిన అవసరం ఉన్నవాళ్ళు, లేక సెల్ ఫోన్ మీదే దృష్టి పెట్టి గంటల కొద్దీ పనిచేసేవాళ్ళు, వాళ్ళు ఆ పని పూర్తిగా మానుకోమంటే మానుకుంటారో లేదో, లేక వీలవుతుందో లేదో అనే సమస్య ఉండవచ్చును. కానీ కొంత కొంత వ్యవధి తర్వాత అలాగే మెడని అట్లాగే ఉంచకుండా లేచి వేరే రకంగా పని చేస్తే, ఆ పని నుంచి ఒక ఐదు నిమిషాలు విరామం ఇచ్చి కొంత వ్యాయామం లాంటివి చేస్తే ఆ పరిస్థితి ముదరకుండా, పెరగకుండా, అసలు రాకుండా కూడా చూసుకునే వీలుందని మీరు చెప్తున్నారు.
అవునండి.
అయితే ప్రతి ఎన్ని నిమిషాలకి మనం
ప్రతి నలభై నలభై ఐదు నిమిషాలకు ఒకసారి పని మానుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు గ్యాప్ ఇవ్వాలి.
పని మానుకొని ఏం చేయాలంటారు?
మెడ అటు ఇటు తిప్పడం, పక్కకి వంచడం, పైకి కిందికి తిప్పడం, ఇట్లా ఒక పదిసార్లు చేసి కూర్చున్న ప్లేస్ నుంచి లేచి ఒక పది అడుగులు లేదా ఒక ఐదు నిమిషాలు నడవడం లాంటివి చేయాలి.
నడవటం
చేస్తే ఈ సమస్య పెద్దది కాకుండా ఆపచ్చు. ప్లస్ వా పని చేయకుండా ఉండడం, ప్లస్ వాళ్ళు ఎక్కువ కాలం ఈ పని చేసుకోవచ్చు.
అదే తదేక దృష్టితో అట్లా పనిచేస్తూ పోకుండా
ఇప్పుడు ముదిరిపోయింది అంటే డాక్టర్ గారు వాళ్ళు కూడా చేసే పరిస్థితి ఉండదు, పని ఆపుకునే పరిస్థితి. సంపాదన ఆపుకోకుండా చేసుకోవాలి దీర్ఘకాలం అంటే మధ్య మధ్యలో కంపల్సరీ ఒక పది నిమిషాలన్నా గ్యాప్ ఇవ్వాలి.
మీరు చెప్పిన ఈ రెండు మూడు చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మెడ నొప్పి సమస్యను దాదాపుగా నివారించవచ్చు అని మీరు గట్టిగా చెప్పగలుగుతున్నారు.
అవునండి.
సరే, కానీ ఇప్పటికే మెడ వంచి రకరకాల పనులు చేస్తూ ఈ సమస్యను పెద్దగా చేసుకున్న వాళ్ళు, మెడ నొప్పి సమస్యను తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్లకు డాక్టర్లు ఎటువంటి చికిత్సనిస్తారు? అంటే మీలాగా ఫిజియోథెరపీ భౌతిక చికిత్స చేస్తున్న నిపుణుల దగ్గరికి ఎప్పుడు వాళ్ళు వస్తారు? అక్కడ ఎటువంటి చికిత్స వాళ్లకు చేసే అవకాశం ఉంటుంది?
ఏదైతే ఉందో మెడ నొప్పి మూడు రకాలుగా తీసుకుంటాం. స్టార్టింగ్ స్టేజ్, మీడియం, క్రానిక్ అంటే ముదిరిపోవడం.
ముదిరిపోయిన దశ.
ముదిరిపోయింది అంటే అప్పుడు నరాలు ఒత్తుకొని చేతులు గుంజడం, తిమ్మిళ్ళు రావడం, మెడ తిప్పడం ఇవన్నీ ఉంటాయి. ఒక్కోసారి బెడ్ మించి లేస్తే పడిపోయే పరిస్థితి, మెడ తిప్పలేని పరిస్థితిలో కూడా వచ్చేవాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళకు ఎక్కువ రోజులు ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ ట్రీట్మెంట్ చేసి, అంటే ట్రాక్షన్ అని ఒక టెక్నిక్ వాడతాము. మెడ భాగంలో వాపు దిగడానికి కొన్ని ఎలక్ట్రికల్ మొడాలిటీస్ వాడతాము.
ట్రాక్షన్ అంటే అటు ఇటు లాగడం, రెండు వైపులా సాగదీయడం.
గుంజడానికి మిషన్తో మైల్డ్గా ట్రాక్షన్, మెడని సాగదీయడం. దానివల్ల ఏంటంటే ఒత్తిడి తగ్గుతుంది మెడలో నరాల మీద. తర్వాత నొప్పి తగ్గిన తర్వాత, వాపు తగ్గిన తర్వాత కండకు బలం పెంచడానికి వ్యాయామాలు చెప్తాం. అవి రెగ్యులర్గా చేసుకుంటే పెద్దది కాకుండా కాపాడు, అంటే ఉన్న దగ్గర ఆపేసి దాన్ని ఇంకా ముదిరిపోకుండా కాపాడుకోవచ్చు.
అంటే మీరైనా వైద్యులైనా కూడా ఇదే చెప్తారా?
వైద్యులైనా ఇదే చెప్తారండి. కాదంటే అక్కడ కొన్ని మెడిసిన్స్ వాడేసి ఇమ్మీడియట్ రిలీఫ్ వచ్చిన తర్వాత మళ్ళీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం.
నొప్పి నొప్పి తగ్గడానికి భౌతిక చికిత్స లేక ఫిజియోథెరపీ అనేది ముఖ్యమైన అంశంగా ఉంటుంది.
ముఖ్యమైన పెద్దది కాకుండా కాపాడుకోవడానికి, ఆపడానికి చాలా ముఖ్యమైన పద్ధతి.
ఇట్లా వాళ్లకు కొంత దాని నుంచి ముక్తి లభించిన తర్వాత మళ్ళీ వాళ్లకు వ్యాయామాలు ప్రతిరోజు చేయాల్సిన కూడా మీరు చెప్తారు.
రోజు ఒక పది నిమిషాలన్నా చేయాలి. ఆ మెడకు సంబంధించిన వ్యాయామాలు ఏదైతే మెయిన్ ప్రాబ్లం ఉందో దానికి సంబంధించిన వ్యాయామాలు ఒక పది పదిహేను నిమిషాలు చేయాలి. చేస్తే ముందు ముందు పెద్దది కాకుండా ఉంటుంది. ప్లస్ మళ్ళీ మళ్ళీ Doctor చుట్టూ తిరిగే అవసరం లేకుండా ఉంటుంది.
Doctor గారు, మొత్తం మీద జీవనశైలి లేక అలవాట్లు అనేవి ఈ మెడ నొప్పికి ముఖ్యమైన కారణంగా కనిపిస్తూ ఉన్నాయి. అలవాట్ల విషయంలో మనం కొంత జాగ్రత్త తీసుకొని మీరు చెప్పినట్టుగా ఒకే రీతిలో మెడను వంచి మెడను నిలబెట్టి ఒకే రీతిలో పనిచేయడం కాకుండా అప్పుడప్పుడు మెడకి కొంత విశ్రాంతినిస్తూ లేక మెడకి వేరే రకమైన పని కల్పిస్తూ ఇతర రకాలుగా దాన్ని కదిలిస్తూ ఉంటే ఈ పరిస్థితి రాకుండా ఉండవచ్చు. ఇది కాకుండా ఆహారానికి సంబంధించిన ఏమైనా విషయాలు కూడా మనం మాట్లాడుకోవాల్సి ఉందా, లేక విశ్రాంతికి సంబంధించిన ఏమైనా విషయాలు కూడా మనం మెడ నొప్పికి సంబంధించి వాటి గురించి కూడా మాట్లాడుకోవాలా?
అవునండి. ఆహార విషయాల్లో విటమిన్ డి, కాల్షియం ఈ రెండు ఆహారాలు తీసుకొని మెయిన్ విశ్రాంతి అప్పుడు పెద్ద మెత్త వాడకూడదు. పిల్లో అంటాం. పెద్ద దిండు కానీ మెత్త కానీ వాడకూడదు.
అంటే పెద్దదంటే బాగా మందంగా ఉన్నది.
పెద్దగా మందంగా ఉన్నది వాడడం, మెడ కింద చేబెట్టి పడుకోవడం, టీవీ చూడడానికని పెద్ద మెత్త పెట్టి మెడ కింద చేబెట్టి పడుకోవడం.
మెత్త లేక దిండు అనేది ఎంతలా ఉండాలంటారు?
మన పిడికిలు బిగించితే ఎంత వస్తుందో అంతలా ఉండి మెత్తని భుజాల వరకు పెట్టుకొని పడుకోవాలి.
అంటే ఒక రెండు రెండున్నర అంగుళాల కంటే ఎక్కువ అవసరం లేదు.
అంతే, ఎక్కువ అవసరం లేదు. ఒకవేళ పక్కకి తిరిగి పడుకునే అలవాటు ఉంటే మెత్తనే గడ్డం కిందికి తీసుకోవాలి, చేయి పెట్టి పడుకోకూడదు. ఇలా చేస్తే దాదాపుగా మెడకు సంబంధించిన ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయొచ్చు.
మెత్త లేక దిండు వాడటం అవసరం అంటారా?
కంపల్సరీ అవసరం అండి. అది లేకుండా ఉన్నప్పుడు ఏంటంటే మెడ వెనక్కి వెళ్ళే భాగం ఉంటుంది సీదా పడుకున్నప్పుడు, దానివల్ల కరెక్ట్గా మన పిడికిలంతా వాడితే
పడుకోవడం గురించి మీరు అన్నారు. ఇప్పుడు వాహనాలు ముఖ్యంగా కార్లలో లేక బస్సుల్లో గంటల కొద్దీ ప్రయాణాలు చేస్తున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు మెడకు ఎటువంటి ఆధారాన్ని లేక సపోర్టును కల్పిస్తే బాగుంటుంది?
ఇబ్బంది లేని వాళ్ళు, ఇబ్బంది ఉన్న వాళ్ళైనా సరే మెయిన్గా బస్సులో ప్రయాణం చేసినప్పుడు మధ్య సీట్లలో కూర్చోవాలి. దానివల్ల మెడ మీద ఒత్తిడి తక్కువ ఉంటుంది. ప్రాబ్లం ఉన్న వాళ్ళు సర్వైకల్ కాలర్ అంటాం.
ఎందుకు మధ్య సీట్లలో ఏముంటుంది?
బస్సు ఎత్తి వేసినప్పుడు ఆ ప్రెషర్ అనేది మధ్య సీట్లో తక్కువ ఉంటుంది.
ఆహా, అచ్చా, బస్సులో ముందరి సీట్లు కాకుండా వెనకాల సీట్లు కాకుండా మధ్య భాగంలో ఉండే సీట్లలో కూర్చోవాలి.
వెనక సీట్లు కాకుండా మధ్య భాగంలో కూర్చో కూర్చోవాలి.
వాహనం మధ్యలో కూర్చోవాలి.
వాహన మధ్యలో కూర్చోవాలి. నడుము నొప్పి ఉన్న వాళ్ళైనా సరే, మెడ నొప్పి ఉన్న వాళ్ళైనా సరే ఆ ఒత్తిడి అనే సస్పెన్షన్ ఏదైతే ఉందో మధ్యలో కుదుపుల వల్ల తక్కువ ఉంటుంది.
బస్సు ఎగరడం వల్ల, కుదుపుల వల్ల వచ్చే సమస్య.
ఇప్పుడున్న ఆధునికలు బైక్ ఒకటండి. బైక్ రెగ్యులర్గా సర్వీసింగ్ చేయాలి. షాక్ అబ్జార్బర్స్ పని చేయకపోయినా ఎత్తి వేసినప్పుడు ఆ ఒత్తిడి అనేది మొత్తం వెన్నుపూస మీదే ఉంటుంది.
అది
నడుము నొప్పులు, మెడ నొప్పులు ఎక్కువ చూసుకోవాలి.
షాక్ అబ్జార్బర్స్ని బాగా ఉండేలా చూసుకోవాలి.
మనం రెగ్యులర్గా దాన్ని షాక్ అబ్జార్బర్స్ మాత్రం సర్వీసింగ్ చేయాలి.
సరే, కార్లలో వెళ్తున్నప్పుడు ముఖ్యంగా డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు
కార్లలో వెళ్తున్నప్పుడు డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు ఈ సమస్య కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే లాంగ్ రన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు మెడకు సపోర్ట్ కానీ లేదంటే సీటుకు సపోర్ట్ వచ్చేట్టుగా మెడ భాగాన్ని సెట్ చేసుకు
అంటే మెడ వెనకాల ఒక దిండు లాంటిది ఉంచుకోవడం మంచిదంటారు.
అవునండి, ఇప్పుడు టెక్నాలజీలో వాడుతున్నారు. ఆ దిండు పెట్టుకొని మధ్య మధ్యలో గ్యాప్ ఇవ్వాలండి. వాళ్ళు కూడా కంటిన్యూస్గా రెండు గంటలు, మూడు గంటలు, కొంతమంది పది గంటలు జర్నీ చేసే ఉంటారు. రెండు గంటలకు ఒకసారి ఆపేసి మెడ కొద్దిగా ఒక ఐదు నిమిషాలు నడిచి మళ్ళీ చేసుకోవాలి.
బండి ఆపి దిగి కొద్దిగా నడిచి మెడను కొద్దిగా అటు ఇటు తిప్పి. ఆహారం విషయంలో మీరు ఇప్పుడు డి విటమిన్ అన్నారు, కాల్షియం అన్నారు. వీటిని ఏ రకంగా తగుమాత్రం పొందడానికి వీలుంటుంది?
విటమిన్ డి అనేది ఉదయం పూట ఎండలో కూర్చోవడం మంచి పద్ధతి.
ఎంతసేపు కూర్చోమంటారు? ఏ సమయానికి కూర్చోమంటారు?
ఉదయం తొమ్మిది లోపు ఒక ఇరవై నిమిషాలు అనేది మినిమం తీసుకుంటామండి. కొంతమందికి నలభై నిమిషాలు కూడా పడుతుంది. బట్ ఇరవై నిమిషాల పాటు కూర్చొని దాని తర్వాత కాల్షియం సంబంధించిన ఫుడ్, ఆకుకూరలు కావచ్చు, గుడ్డు, పాలు, క్యాబేజీ, క్యాలీఫ్లవరు, నువ్వులు, గ్రేప్స్, టొమాటో ఇవి తీసుకొని ఇట్లా కాల్షియం కోసం ఎక్కువగా తీసుకున్నప్పుడు దీంతోపాటు నీళ్లు కూడా ఎక్కువగా తాగాలి. దీనివల్ల కిడ్నీల మీద ఒత్తిడి కాకుండా చూసుకోవాలి. ఈ రెండు పాటిస్తే ఎముకలు అనేది దృఢత్వం పెరుగుతుంది. పెరిగినప్పుడు డీజనరేషన్ తక్కువ ఉంటుంది.
కాల్షియంని ఈ రకంగా సమీకరించుకున్న శరీరం కోసం డి విటమిన్ లేకపోతే మాత్రం ఈ కాల్షియం అనే దాన్ని శరీరం పొందలేదు అనే విషయం కూడా ఉంది.
పొందలేదు, అబ్జార్ప్షన్ కాదండి,
కాబట్టి డి విటమిన్ లోపం లేకుండా కూడా చూసుకోవాలి.
చూసుకోవాలి.
డి విటమిన్ లోపం ఉందా లేదా, లేక కాల్షియం లోపం ఉందా లేదా అని సులభంగా గుర్తుపట్టడానికి ఏమైనా పద్ధతులు ఉన్నాయా?
సులభంగా అంటే చిన్న వయసులో ఒళ్ళు నొప్పులు రావడం, కండరాలు పట్టేయడం, ఇవన్నీ కారణాలు కాల్షియం, విటమిన్ డి తక్కువ ఉంటుందండి. మోస్ట్లీ విటమిన్ డి తక్కువ ఉంటుంది. నడుము నొప్పి రావడం, మెడ నొప్పి రావడం, ఇరవై ఇరవై ఐదు ఏళ్ళకే మెడ నొప్పులు వస్తున్నాయి. వీళ్ళందరిలో ఏంటంటే కామన్గా ఉన్న కాస్ ఎండలేక వెళ్ళారా అని అడిగితే మేము పొద్దున్న లేం సార్ ఎండలేక వెళ్ళమని చెప్తుంటారు. ఒక ఆరు నెలల నుంచి ఎండలేక వెళ్ళని వాళ్ళలో ఎక్కువగా కనిపిస్తుంది. దానివల్ల ఈజీగా కనుక్కోవచ్చు.
నెలల కొద్దీ ఎండను తప్పించుకొని ఉండడం అనేది ఏమాత్రం చేయదగిన పని కాదు.
కాదు, శరీరానికి చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది.
మనం ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, ఎండలో కూర్చునే విషయంలో జాగ్రత్త తీసుకోవాలి, వ్యాయామం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి.
జాగ్రత్తలు తీసుకో.
తర్వాత ఒకే రకమైన పని చేస్తున్నప్పుడు దాని నుండి ప్రతి నలభై ఐదు నిమిషాలకైనా బయటపడి శరీరానికి కొంత కదలికనిచ్చి మెడను అటు ఇటు కదిలించే విషయంలో కూడా శ్రద్ధగా ఉండడం అనేది మెడ నొప్పులు రాకుండా మనం రక్షించడానికి సులభమైన మార్గాలని చెప్తున్నారు.
అవునండి.
చాలా బాగున్నది Doctor గారు. దాదాపుగా అందరూ ఎదుర్కొంటున్న సమస్య కాబట్టి ఈ విషయాలు మా శ్రోతలందరికీ ఉపయోగకరంగా ఉన్నాయని ఆశిస్తున్నాము. నమస్కారం.
నమస్కారం.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.